నమస్తే అందరికీ. ఇది Soul's Astro Truth. మన జీవితంలో సంపద, ఐశ్వర్యం, శ్రేయోభిలాషం రావాలి అంటే మన ఇంటి ఎనర్జీ చాలా ముఖ్యం. ఈరోజు మీకు పరిచయం చేయబోయే రాయి మనీ మాగ్నెట్ అని పేరుగాంచిన పైరైట్ రాయి. ఈ బంగారు రంగుపైన మెరిసే రాయి ధన ఆకర్షణ, మానసిక ధైర్యం, విజయ శక్తిని పెంచుతుందని నమ్మకం. ఇంట్లో పూజాగది, ఆఫీస్ టేబుల్ లేదా క్యాష్ బాక్స్ దగ్గర ఉంచితే డబ్బు ప్రవాహం సానుకూలంగా పెరుగుతుందని చాలామంది అనుభవించారు. పైరైట్ మనలో ఉన్న నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మన ఆలోచనలకు అభివృద్ధి శక్తిని ఇచ్చి అవకాశాలను ఆకర్షిస్తుంది. అయితే జ్ఞాపకం ఉంచుకోండి, రాళ్లు మార్గం చూపుతాయి, ప్రయాణం మనదే. ఈ రోజు మీరు కూడా ఇంట్లో ఒక పైరైట్ ఉంచి సంపద శక్తిని ఆహ్వానించండి. మరిన్ని ఆధ్యాత్మిక జ్ఞాన వీడియోల కోసం సోల్స్ ఆస్ట్రోని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.